హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని భగవంతుని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు చూపిస్తున్నది ఏంటంటేనండి, ఇది మా అరటి గెల పచ్చరటి వేసింది, కానీ గాలి దుమ్ము వల్లేమో గెలంతా మొదల్లోకి విరిగిపోయి పడిపోయింది. చాలా బాధపడ్డాం. నోటి వరకు తినడానికి మరొక పదిహేను రోజులు ఉంటే తినడానికి పనికొచ్చేది. అయ్యో తినడానికి పనికొచ్చేది కదా అని బాధపడ్డాం. ఏం చేయాలో తెలియక సరే మనకు తినడానికి ప్రాప్తం లేదు, మొక్కలకి పనికొస్తుంది అని చిన్న ముక్కలు కోసేసి ఇందులో బెల్లం కలిపి ఓడబ్ల్యూడిసి పోసి ఒక ఫైవ్ డేస్ ఇలా బాగా ఉంచానండి. ఉంచిన తర్వాత ఐదు రోజులకి ఇది ఇలా తయారైంది. ఇప్పుడు ఆ ముక్కలన్నింటినీ బాగా పిసికిసి మళ్ళీ కొద్దిగా ఓడబ్ల్యూడిసి పోసి దీనిలోనే కొంచెం తెల్ల వేరుశెనగ పిండిని నువ్వుల పిండి కలిపాను. కలిపి వీటిని మళ్ళీ ఇంకొక టూ డేస్ మళ్ళీ ఓడబ్ల్యూడిసి పోసి ఉంచుతాను. ఉంచిన తర్వాత ఇది మొక్కలకి మంచి ద్రావణం కింద ఇద్దామని. చూసారా, మనం తినడానికి పనికి రాకపోయినా మన మొక్కలకి పనికొచ్చింది. అందుకని ఏది వేస్ట్ కాదండి. వేస్ట్ అనుకొని భయపడి పారేయవద్దు. ఇది ఎవరికి ఏది ప్రాప్తం అని మనం తినడానికి ప్రాప్తం లేదు, ఆ మొక్కలకే తిరిగి ఇవ్వడానికి ప్రాప్తం కలిగింది. అందుకు కూడా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇది రేపు ఎల్లుండిలోని మొక్కలన్నింటికి ఈ ద్రావణాన్ని ఇంకొంచెం తయారు, ఇప్పుడు చేత్తో ఇలా తీసాను కదా, మెత్తగా తయారైంది. ఈ తయారైన దాంట్లోని మళ్ళీ నేను వేరుశెనగ పిండి ఇది కలిపాను. అదే తెలగపిండి అంటాం కదా, అది బాగా అది ఇంకా ఇది దీంట్లో రిచ్ విటమిన్స్ ఉన్నాయి, దాంట్లో ఉంటాయి, అన్నీ కలిసి మొక్కలకు మంచి పోషణ అవుతుంది ద్రావణం కిందని. ఆ ద్రావణాన్ని ఒక టూ డేస్లో మళ్ళీ మొక్కలకి ఇస్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీది ఏది కూడా ఇలాగ ఇంట్లోని వేస్ట్ అయిపోతే వేస్ట్ అయిపోయిందని బాధపడకండి. ప్రతిదీ కూడా దాంట్లో కొద్ది బెల్లం కలిపి ఓడబ్ల్యూడిసి కలిపితే అది మంచి ఫెర్టిలైజర్ కింద తయారైపోతుంది, మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు మనం. ఇది వన్ is to ten రేషియోలోని నేను మళ్ళీ ఇస్తాను. అప్పుడు ఏం చేస్తానంటే ఇది ఒక లీటర్ కలుపుతానండి. ఒక లీటర్ కలిపి ఒక ఫైవ్ లీటర్స్ ఏమో, ఫోర్ అండ్ హాఫ్ లీటర్స్ ఏమో ఓడబ్ల్యూడిసి కలుపుతాను. ఒక ఫోర్ అండ్ హాఫ్ లీటర్స్ ఏమో నీళ్ళు.